అంటే మా ఇది అల్లు అర్జున్కి జరిగినటువంటి ఏదైతే ఉందో, ఎదురైనటువంటి ఒక ఘటన ఏదైతే ఉందో, ఒక అది ఆయన ఎదుర్కొన్న పరిస్థితి ఏదైతే ఉందో, అది చూసినప్పుడు ఏమనిపించింది మీకు?
దురదృష్టకరం అనుకుని ఇప్పుడు that's it's called an accident.
హ్మ్.
ఆయన ప్లాన్ చేస్తారా? యాక్సిడెంట్ ప్లాన్ చేస్తాం మనం. వెళ్ళి ట్రైన్ కింద గుద్ది ట్రైన్ గుద్దేస్తామని ప్లాన్ చేస్తాం, గుద్దేయాలని. అలాగే ఎవరైనా ఎవరైనా మన వలన ఒకరు చనిపోతారని అనుకుంటామా?
హ్మ్.
It is just an accident. అయితే అది లీగల్ చట్టంలో దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి కాబట్టి అదే గవర్నమెంట్ కొంత యాక్షన్ పంపికి వెళ్ళింది తప్పితే ఇందులో ఏం పెద్ద that that goes on అండి, అది వెళ్ళిపోతుంది, అది ఏం నిలబడదు, ఏముంటుంది ఎందుకుంటుంది.
హ్మ్. అదే. కానీ కొంత కొంత డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది అక్కడ.
అదే మీకు చెప్తున్నాను, ఆ లెప్త వెళ్ళిపోయింది కదా అంటున్నాను.
ఉంటుంది. హ్మ్.
ఇందాక మీకు నది నదితో పోల్చింది అందుకే. ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఇన్సిడెంట్ ఒక లిప్త, ఒక లిప్త కాలంలో నదిలో ఉండే నీరు అది.
ఆ ఫే అదే. హ్మ్. హ్మ్. అదే.
ఆ నీరు ఇప్పుడు ఉందా అని అడుగుతున్నాను నేను.
హ్మ్. మళ్ళీ దాని నుంచి ఆయన బయటకు పడి మళ్ళీ మామూలు అయిపోతాడు అంతే అది.
లేదు, వెళ్ళిపోయింది. ఇంకా ఆయన gem of a man, is wonderful artist.
హ్మ్. హ్మ్.
ఆయనకేం లోటు అర్జున్ గారికి.
అదే. హ్మ్.
నెక్స్ట్ ఇంకో సినిమా చేస్తారు బ్యూటిఫుల్గా, కోట్లాది మంది గుండెల్లో ఆల్రెడీ స్థానం ఉంది.
అదే. ఈ పుష్ప టూ అనేది చూసాం కదా మనం ఇక.
ఇంకా ఇంకా ఆ స్థానాన్ని సుస్థిరం చేసుకుంటాడు ఆయన, అంతే జరగబోయేది.
అదే. హ్మ్. హ్మ్. మీరు సుకుమార్ డైరెక్షన్లో చేశారా అంటారు?
చేయలేదు చేయలేదు ఉందండి.
అది ఉందా? సుకుమార్ ఒకటి, రాజమౌళి ఒకటి,
సుకుమార్ గారు, రాజమౌళి గారు, త్రివిక్రమ్ గారు,
వీళ్ళ ముగ్గురులో ఇంకా ఇంకా పని చేయలేదు మీరు ఇంకా.
ముగ్గురు పనిచేయలేదు. శంకర్ గారు
ఇచ్చారుగా మీకు.
వీళ్ళందరూ చేయలేదు.
ఆ ముగ్గురుతో మాత్రం ఇంకా పనిచేసే అవకాశం రాలేదు.
ఓ వస్తుందండి
ఖచ్చితంగా వస్తుంది. అదే ఇంకా మనకు ఆశాజీవులం కదా మనం.
వస్తుందండి వస్తుంది.
వస్తుంది అంటే ఉందా ఏమన్నా ఈ మూడిట్లో?
ఏ వస్తాయండి, వచ్చేస్తాయి వచ్చేస్తాయి.
అంత అంత గంటాపదంగా చెబుతున్నా అంటే ఆల్రెడీ ఉంది.
గంట నేను నేను అలాగే నమ్ముతాను అంతే.
ఓకే ఓకే
నాకు పిచ్చి ఉంటుంది, నేను సినిమాలో పైకి వస్తాను పిచ్చితోటే బతుకుతున్నాను, పైకి వచ్చి తీరుతాను.
ఓకే.
నాకు కూడా అగ్రనటుల సరసన ఒక కుర్చీ వేస్తారు, ఇబ్బంది. అంటే ఇప్పుడు నేను పాత కలెక్టర్ని కాబట్టి నా కేరళ నుంచి హోదా ఇవ్వడం కాదు, నటుడిగా కూడా ఇవన్నీ వస్తాయని ఆశిస్తాను నేను.
అదే.
దాంట్లో ఒక స్టెప్ని సంక్రాంతికి వస్తున్నా వేయించింది అనుమానం లేకుండా.
ఓకే.
మిగతా స్టెప్లు అవే పడతాయి. భగవంతుడు ఉన్నాడు
అంటే మామూలు ప్రతి ఆర్టిస్ట్ కూడా మనకు కూడా కారవాన్ వస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా.
అని నాకు మొదలు నాకు అదృష్టం అది చెప్తాను. నాకు డే వన్ నుంచి ఇచ్చారు. నాకు ఒకటో రోజు, నాకు కొత్త కాదు ఇంకా, నాకు ఒకటో రోజు నుంచే
ఇచ్చేసారు మీకు. అదే అదే. అంటే అప్పుడు నేను అనుకోవడం, నేను జాయింట్ కలెక్టర్ కదా ఆయనకు ఈయనకి ఇవ్వాలి అని చెప్పి ఇచ్చి ఉంటారు, అది బాగోదు అని ఇచ్చి ఉంటారు.
హోదా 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 బాగుండదండి, అంతే అంతే.
అది కంటిన్యూ అయిపోయి ఉంటుంది.
అది కంటే అయిపోయింది. ఇప్పుడు యాక్టర్గా కూడా ఆ స్థాయి వచ్చింది, పెద్ద వరి ఏం కాదు.
అదే. పద్మభూషణ్ బాల బాలయ్య బాబు గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
పద్మభూషణ్ బాలబాబు గురించి చెప్పాలంటే తాతమ్మ కలతో ప్రారంభించిన జీవితం ఐదు దశాబ్దాల పాటు వెళ్ళిందంటే మనిషికి ఉండే నిబద్ధత ఒకటి. అనంతపూర్ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా మూడోసారి హిందూపురం, అదే అనంతపూర్ డిస్ట్రిక్ట్ హిందూపురం మూడోసారి గెలిచారు అంటే ప్రజల గుండెల్లో ఆయనకు ఉండే స్థానం, వాళ్ళ ఆశీస్సులు.
హిందూపురం అనంత స్థానం.
బసవతారకం క్యాన్సర్ ట్రస్ట్ చైర్మన్గా కొన్ని లక్షల మంది జీవితాల్లో క్యాన్సర్ ట్రీట్మెంట్ ద్వారా వెలుగు నింపిన ప్రయత్నాన్ని చూస్తే పద్మభూషణ్ ఆలస్యంగా వచ్చింది, చిన్న అవార్డు కూడా ఆయన సేవకి.
అదే ఇంకా ఇంకా మరింత పెద్ద పురస్కారాన్ని కూడా ఆయన అర్హుడే అంటారు.
అర్హుడైన.
ఆయనతో కలిసి పనిచేశారు కదా భగవంత్ కేసరిలో.
నేను భగవంత్ కేసరిలో పనిచేశానండి. ఇప్పుడు మా ఇద్దరికి సీన్స్ లేవు, ఒకటే అండి, మా ఇద్దరికి సీన్ లేవు.
అదొక్కటే కదా మీరు చేసింది సీన్స్లో. అదే
కానీ నేను వారితో తర్వాత ఇంటరాక్ట్ అయ్యాను. నేను balakrishna గారితో, బాలబాబు గారితో భగవంత్ కేసరి సక్సెస్ మీట్లో నేను ఆ సినిమాని మహిళా సాధికారతకి కంపేర్ చేస్తూ మంచి స్పీచ్ ఇచ్చాను.
ఎట్లా మీరు అంటే అప్పుడు మీరు పనిచేసినటువంటి ఏదైతే ఉందో
అవన్నీ తీసుకొచ్చాను ఆ ఎగ్జాంపుల్స్ అన్ని. కోట్లాది మంది మహిళలు, వితంతువులు, అసహాయులు, నిస్సహాయులు, జీవన్ జీవితాన్ని మళ్ళీ ఫైట్ చేసి పునర్నిర్మించుకున్న కోట్లాది మంది మహిళలకి ఈ సినిమా అంకితంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాను. అది వారికి బాగా నచ్చింది. అనిల్ కూడా ఐడియా వచ్చిందో లేదో తెలియదు నాకు, నాకు అలాగే అనిపించింది.
అదేలే, మీకు ఆ సినిమా చూసిన తర్వాత మీకు అలా అనిపించింది.
అంటే ఒక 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 ఉమెన్ ఎంపవర్మెంట్కి తార్కాణంగా అనిపించింది. ఆ విషయం చెప్తే వారు బాగా ఆనందపడి మీ ఇద్దరు చాలాసేపు మాట్లాడుకున్నారు సక్సెస్ మీట్
అదే అందులో దానికి సంబంధించిన డైలాగ్స్ కూడా బాలాచేత పలికిచ్చారు కదా.
బాలబాబు గారితో పలికిచ్చారు.
అవును.
సో ఆ రకంగా ఈ
అంటే స్పర్శ గురించి స్పర్శ గురించి బ్యాడ్ టచ్ గుడ్ టచ్.
బ్యాట్ టచ్ గుడ్ టచ్ గురించి చెప్పారు. అలాగే ఉన్న ఆడపిల్లలు షేర్లా బతకాలని కూడా చెప్పారు.
అవును.
ఆడపిల్లలు సింహం లెక్క ఉండాలని చెప్పాడు ఆయన.
సో బాగుంది. మీకు సాహి ఇప్పుడు ఇందాక సంగీత సాహిత్యాల గురించి ప్రస్తావించారు. సాహిత్యం పట్ల మీకు అభినివేశం, అభిరుచి బాగా ఎక్కువగా ఉన్నాయి కదా. సో మీకు కూడా ఏమైనా కథలు రాయటం రాయటం ఇదంతా ఉందా?
అది ఎప్పుడో నేను రచనా వ్యాసంగం చాలా విచిత్రంగా నేను నా పదకొండో ఏట మంచి మొదటి కవిత రాశాను నేను. అంటే ఇవన్నీ చెప్పారు, చాలామంది రాస్తున్నారు, ఇవన్నీ చెప్పుకోవడం అవసరం.
సూపర్. పదకొండు ఏట కవిత.
పదకొండో పన్నెండో ఏట తర్వాత తెలుగుదేశం ఏ కొన్నాళ్ళు దాచాను చాలా ఏళ్ళ పాటు, పోయాయి తర్వాత అవన్నీ.
ఓకే. రాసి ఏం చేశారు కవితను? ఏం చేశారు? ఓకే.
తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు అంటే ఇష్టం అప్పుడు చిన్నప్పుడు, చిన్న వయసులో. ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు ఒకరోజు కూర్చుని ఒక వంద కవితలు రాశాను ఎన్టీఆర్ గారి మీద తెలుగు వంద కవితలు ఒకే రోజు, ఒక మూడు రోజులు.
ఒకే రోజు?
మా ఊర్లో మా మా ఇంటి దగ్గర గోదావరి గట్టు మాది. ఆ మామిడి చెట్ల కింద ఎక్కడ కూర్చుని ఒక అవి ఏం రాశాను ఏం పరికని తెలియదు.
ఏ ఊరు మీ సొంత ఊరు?
మా అమలాపురం అండి, అమలాపురం దగ్గర నందంపూడి గ్రామం.
అమలాపురం. ఇంకేమన్నా
సో గోదావరి గట్టుకి రెండు కిలోమీటర్లు అవుతుంది. అక్కడెక్కడ మా
మా మా మా వసీరా వీళ్ళు ఏమైనా పరిచయమా మీకు?
ఆ వసీరా గారు తమ్ముడు సత్యబాబు నేను ఫ్రెండ్స్, సత్యబాబు ఫ్రెండ్, వసీరా గారు కూడా బాగా తెలుసు.
సత్యబాబు, ముక్కామల చక్రధరు.
ముక్కాలు చక్రధరు నేను యారావరే ఫ్రెండ్స్, మా బుజ్జిగాడు నేను యారావరే ఫ్రెండ్స్.
అవునా? బుజ్జిగాడు
మొన్న పదిహేను రోజులు పది రోజులు బుజ్జిగాడిని కలిసి
అదే పుస్తకం కూడా వేసాడు కదా,
మన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం ఒకటిని,
కూచిమంటి. అవును, కేర్ ఆఫ్ కూచిపూడి అగ్రహారం, కూచిమంచి.
కూచిమంచి అగ్రహారం అందులో ఇప్పుడు భోగం వీధి సుగుణ అనే కథని ఇప్పుడు నేను సుమన్ టీవీ కథా సమావేశాలు చెప్తానండి.
అవును. అవునా?
అది కూడా సెలెక్ట్ చేసుకున్నాను.
మా మా చక్రికి మంచి ఇది అనమాట అక్కడ.
ఆ కథ ఇస్తుంది నాకు.
ఓకే.
వాడు నేను చాలా సన్నిహితులు.
ఓకే.
నేను సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎప్పుడైనా బాగా లోలో ఉంటే వాడు అప్పుడు సాహిత్యం బాగా చదువుకునేవాడు.
అవును.
వాడిని పిలిచి వాడి నుంచి నేను ధైర్యాన్ని తీసుకునేవాడిని.
బుజ్జి, నాకు బుజ్జి అంటాం కదా, బుజ్జి నేను చాలా మంచి ఫ్రెండ్స్.
ఓకే. అవును.
సో అప్పుడు కూడా కవిత్వం రాయడం, చిన్న చిన్న కథలు, పెద్ద గొప్పగా రచనా సంఘం చేసే వెళ్ళదు కానీ చదువుకున్నాను బాగా సాహిత్యం. మొదలు అంటే కథలు ఇష్టం నాకు.
ఓకే.
నవళ్ళు నవలికల కంటే కూడా కథ అనే ప్రక్రియ నాకు బాగా ఇష్టం సాహిత్యంలో.
కథలు చిన్న మామూలుగా కథ. ఓకే.
మధురాంతకం రాజారాం గారు, చాగంటి స్వామి గారు, శ్రీపాద సువర్ణ శాస్త్రి గారు, తర్వాత నెక్స్ట్ కాళీపట్నం రామారావు గారు, పాలగం పద్మరాజు గారు, ఇలాగే నేను రావిశాస్త్రి గారు, కొడవటి కుటుంబరావు గారు, వీళ్ళందరినీ బాగా చదువుకున్నాను.
సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, పాలగుమ్మి, కుటుంబ కొడవటిగంటి.
ఈ మధ్య మళ్ళీ నాకు అంటే మీ ఛానల్ ఇంకో ఛానల్ చెప్పకూడదో చెప్పొచ్చు తెలియదు, సుమన్ టీవీ వారి కథా కమిషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు నాతో.
ఓకే.
దానికోసం మళ్ళీ ఇవన్నీ రీఓరియంట్ చేసుకుని మళ్ళీ తర్ఫీదు తీసుకుంటున్నాను నాకు నేను, మళ్ళీ చదువుకుంటున్నాను హాయిగా, బాగుంది.
ఓకే. ఓకే. సో కథలు అనేటప్పటికి అంటే వంశీ కూడా మా పసలపూడి కథలు రాశాడు కదా, సో ఆయన ఆయన మీద ఏమైనా ఒపీనియన్ ఉందా మీకు వంశీ గారు?
గోదావరి కథలు, పసలపూడి కథలు అచ్చా చాలా ఇష్టం నాకు వంశీ గారు అంటే. అంటే మమ్మల్ని మేము చూసుకుంటాం ఆయన్ని.
ఆయన స్టైలు, శైలి ఆయన.
శైలి ఇష్టం, ఆయన సినిమాలు ఇష్టం, ఆయన వ్యక్తిత్వం ఇష్టం, ఆయన గోదావరిలో తిరుగుతూ ఉండడం వెన్నెల్లో ఇష్టం.
అదే ఆయన కూడా ఆ గోదావరి మనిషి కాబట్టి.
ఆ జీవితాన్ని గోదావరి చుట్టూ పరిభ్రమింప చేసుకోవడం చాలా కష్టం, చాలా కష్టం అండి.
అవును. ఆ పాపికొండలు.
డబ్బు కేసి చూడకుండా, డబ్బు గురించి ఆలోచించకుండా ఆ గోదావరి చుట్టూ పరిభ్రమించే ఓ గొప్ప వ్యక్తిత్వం, విలక్షణ వ్యక్తిత్వం వంశీ గారిది.
అవును,
ఆ విలక్షణత ఖచ్చితంగా కట్టిపడేస్తుంది మనల్ని.
కరెక్ట్.
సో చాలా ఇష్టం అండి ఆయన, ఆయన సాహిత్యం
మన్యం రాణి, ఆ ప్రకృతి, అడవి, ఆయన ఆయన ఇచ్చినటువంటి నీరాజనం ఏదనంటే మన్యం రాణి, అద్భుతమైన నవల.
అద్భుతంగా తిరుగుతుంటాడు. మన్యనారాయణ అద్భుతం అండి.
అవును.
చాలా నేను ఆ కథలు బాగా చదువుకున్నాను, జీవితానికి కొంత అన్వయించుకుంటాను, ఇష్టంగా ఉంటుందండి.
ఓకే. అంటే మొత్తం ఓవరాల్గా ఏంటి ఇప్పుడు ఏదైనా సాధించాలి అనేది దాంట్లోనే, అంటే మంచి మంచి పాత్రలు చేయాలి అనేది మామూలుగా అందరూ చెప్పేదే, కానీ ఏదైనా ఒక లక్ష్యం అనేది ఏదైనా ఉందా మీకు?
లక్ష్మణ్ మంచి సినిమా నటుడుగా మరింత రాణించి,
కేవలం నటుడిగానే కన్నా?
కాదు కాదు చెప్తానండి, మంచి పాత్రలు తెచ్చుకుని రెండు తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఇప్పుడు మనం మంచి పాత్ర అంటే హీరో వర్షిప్ రాదు మనకి, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పాపులర్ అవ్వాలి రెండు తెలుగు రాష్ట్రాల్లో. తప్పకుండా వెళ్ళి నేను వెనక్కి వెళ్ళి రాజకీయంగా ఆరంగేట్రం చేసుకుని ఒక ఎమ్మెల్యేఓ ఎమ్మెల్సీ ద్వారా మంత్రి అవ్వాలి జీవితంలో, మినిస్టర్ అవ్వాలి.
అది మీ అది మీ గోలు.
నా Life ambition ఒక మినిస్టర్ అవ్వాలి.
okay.
ఎందుకంటే అదొక రోల్ మోడల్ చేయాలి. మినిస్టర్ అవ్వడం పవర్ ఎంజాయ్మెంట్ కంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ కింద మహిళా సంఘాల గురించి చెప్పాను, ఒక పీడీడీఆర్డీగా అంత చేసినప్పుడు ఒక నేను ఒకవేళ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ అయితే, అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఆ శాఖలో, ఒకవేళ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ అయితే ఈ అనుభవాన్ని ఎలా ఉపయోగించవచ్చు
ఏదైతే ఉద్యోగంగా మీరు చేశారో ఒక మినిస్టర్ అయితే ఇంకెంత చేయగలుగుతాం అనేది. ఆయన ఎలకాలం అది దాంట్లోనే ఉండరుగా.
అది చెప్తాను.
మీరు రాజకీయాల్లోకి వచ్చి దాంట్లోకి వచ్చేప్పటికి ఆయన ఇంకెక్కడ ఉంటారో.
ఎప్పుడు అది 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 ఇది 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 పెద్ద ఆశ. ఎందుకంటే రాక్షస క్రీడ రాజకీయం.
అవును.
అక్కడ కొద్దిగా పవన్ కళ్యాణ్ గారు సర్వే అయ్యారు, స్థాయి వేరు కాబట్టి.